మనం వచ్చేసి ఆరవ తరగతి SECOND LANGUAGE చూస్తూ ఉన్నాము. అమ్మ అనేటువంటి lesson, second language Telangana government Telugu. ఇక్కడ వచ్చేసి మీ అమ్మ పేరేమిటి? మా అమ్మ పేరు లక్ష్మి. మీ అమ్మ ఏం చేస్తుంది? మా అమ్మ ఇంట్లో ఉంటారు. మీ అమ్మ అంటే ఎందుకు ఇష్టము అంటే అందరి అమ్మల గురించి ఇక్కడ మనం చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్క అమ్మ వచ్చేసి ఏ విధంగా చూసుకుంటారు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మా అమ్మ అంటే ఎందుకు ఇష్టం అంటే అమ్మ మమ్మల్ని గుండెలకు హత్తుకుంటుంది. మాకు కష్టం వచ్చినా లేదా సంతోషం వచ్చినా మేము ఏదైనా సాధించినా ఆమె కన్నులతో ఆనందాన్ని చూడగలుగుతాము. అంతేకాకుండా మా ఇంట్లో వారికి కావలసినవన్నీ సమయానుక సమయానుసారంగా అమ్మ మాకు సమకూరుస్తుంది. అందుకంటే మా అమ్మ అంటే ఇష్టము, అందుకే మా అమ్మ అంటే ఇష్టము అని మనం రాసామన్నమాట. ఇక్కడ నాన్న, మీ నాన్న పేరు ఏమిటి? మా నాన్న పేరు విశ్వనాథం. మీ నాన్న ఏం చేస్తారు? మా నాన్న వ్యాపారం చేస్తారు. మీ నాన్న అంటే ఎందుకు ఇష్టము అంటే మా నాన్న అంటే ఎందుకు ఇష్టం అంటే నాకు కావలసినవి అన్నీ కొని ఇస్తారు. తర్వాత వచ్చేసి ప్రేమగా పలకరిస్తారు. తర్వాత వచ్చేసి అందుకే నాకు మా నాన్న అంటే ఇష్టము. తర్వాత మనమంతా ఒక్కటే అనేటువంటిది ఎలా? మనమంతా ఎందుకు ఒక్కటిగా ఉండాలి? మనమంతా మనుషులము, మానవత్వము అనేటువంటిది అందరూ అలవర్చుకోవాలి. మనమందరము సమానము, అందుకే మనమందరము ఒక్కటిగా ఉండాలి. మనం ఎలా జీవించాలి? మనము అందరం అనేక మతాలు, కులాలు, భాషలు వేరైనటువంటి వేరైనప్పటికీ అందరము కలిసిమెలిసి జీవించాలి. మనది ఏ దేశము? దేశ గౌరవం పెంచడానికి ఏం చేయాలి? మనది భారతదేశము. దేశ గౌరవం పెంచడానికి మనమందరము కలిసిమెలిసి మనము కలకాలం జీవించాలి. సంఘ శక్తిని చాటాలి, దేశ గౌరవాన్ని పెంచాలి. తర్వాత ఇల్లు. బొమ్మలో ఎవరెవరు ఉన్నారు? బొమ్మలో వచ్చేసి తాతయ్య, నాయనమ్మ, చెల్లెలు, అమ్మ, నాన్న, నేను ఉన్నాము. వారు ఏం చేస్తున్నారు? అమ్మ చెల్లెలకు జడ వేస్తూ ఉంది, నాయనమ్మ కూరగాయలు కోస్తూ ఉన్నారు, నాన్న తబలని సరిచేస్తూ ఉన్నారు, తాతయ్య నేను చదరంగము ఆడుకుంటున్నాము. తర్వాత వచ్చేసి మా ఇన్ మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు? వారు ఏం చేస్తారు? మా ఇంట్లో అమ్మ, నాన్న, నేను, నా చెల్లెలు ఉంటాము. అమ్మ ఇంట్లో ఉంటుంది, నాన్న వ్యాపారము, నేను చెల్లెలు బడికి వెళ్తాము. తర్వాత వచ్చేసి బొమ్మలో ఇంకా ఏమేమి కనిపిస్తుంది? బొమ్మలో వచ్చేసి చదరంగం, తబలా, కూరగాయలు, బీరువా, అల అరక, బస్తాలు, బ బట్టలు, బిందెలు, చా బకెట్లు అన్నీ కనిపిస్తున్నాయి. బొమ్మలో ఉన్న వాటిలో మీ ఇంట్లో ఏమేమి ఉన్నవి? బొమ్మలో ఉన్న వాటిలో బిందెలు, బీరువా, కూరగాయలు, చదరంగము, బకెట్లు, బట్టలు ఉన్నవి. బొమ్మలో లేనివి మీ ఇంట్లో ఏమేమి ఉన్నవి? సో బొమ్మలో లేనివి మా ఇంట్లో అరక లేదు, తబలా ఇవేమీ లేదు.
అంగడి బొమ్మలో ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు? బొమ్మలో స్త్రీలు, పురుషులు కూరగాయలు కొనడం చూస్తున్నాము. అంగడిలో ఏమేమి ఉన్నవి? అంగడిలో వచ్చేసి పండ్లు, కూరగాయలు చూడగలుగుతున్నాము. అంగడిలో ఇంకా ఏమేమి ఉన్నాయి, దొరుకుతాయి? అంగడిలో ఇంకా దుస్తులు, వంట పాత్రలు, తోటలు, తోలుతో కూడినటువంటి వస్తువులు, బొమ్మలు తర్వాత వచ్చేసి దొరుకుతాయి. మీకు తెలిసినటువంటి పండ్లు, పూలు, కూరగాయల పేర్లు చెప్పండి. మనకు తెలిసినటువంటి పండ్లు మామిడి పండు, ద్రాక్ష పండు, అనాస పండు, దానిమ్మ పండు, బత్తాయి పండు, ఆపిల్ పండు, అరటి పండు, సపోటా పండు, సీతాఫలం. తర్వాత వచ్చేసి కూరగాయలు వచ్చేసి వంకాయ, చిక్కుడుకాయ, గుమ్మడికాయ, అరటికాయ, బెండకాయ, దొండకాయ, మునగకాయ, గోరు చిక్కుడుకాయ, క్యాబేజీ. తర్వాత వచ్చేసి పూలు వచ్చేసి చామంతి, జాజి పూలు, మల్లెపూలు, బంతి పూలు, ముద్దమందారం, తామర పూలు, డిసెంబరాలు, కనకాంబరాలు, రోజా పువ్వు. అడవి అనేటువంటి లెసను. బొమ్మలో ఏమేమి కనిపిస్తూ ఉన్నాయి? బొమ్మలో జంతువులు, పక్షులు కనిపిస్తూ ఉన్నాయి. ఆ జంతువులన్నీ ఎక్కడ ఉన్నాయి, ఏం చేస్తున్నవి? జంతువులన్నీ అడవిలో ఉన్నాయి. పాము చెట్టు పైన ఉన్నది. చెట్టు కింద క్రూర జంతువులు ఉన్నవి. నెమలి, కుందేలు ఉన్నవి. కొన్ని చెట్టు పైన ఉన్నవి. కొన్ని వచ్చేసి మా మీకు తెలిసినటువంటి మరికొన్ని జంతువులు, పక్షుల పేర్లు తెలియచేయండి. జంతువులు వచ్చేసి ఉడత, జింక, నక్క, చింపాంజీ, కోతి, జింక, గుర్రం, ఏనుగు, ఎలుగుబంటి, అడవి దున్న, ఖడ్గమృగము, దుప్పి, సింహము, చిరుత, కుందేలు, పులి, జిరాఫీ, ఒంటె. పక్షులు వచ్చేసి నెమలి, కాకి, చిలుక, పిచ్చుక, పావురం, గ్రద్ద. చెరువు. బొమ్మలో ఎవరెవరు ఉన్నారు? బొమ్మలో పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఒక పాప సైకిల్ పట్టుకుని నిల్చుంది. ఒక అతను చెరువులో పడవ నడుపుతూ కనిపిస్తూ ఉన్నాడు. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక పాప ఊయల ఊగుతుంది. ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు. ఒక పాప సైకిల్ తొక్కుతూ ఉంది. ఒక అతను పడవను నడుపుతున్నాడు. నీకు ఏ ఆటలంటే ఇష్టము? నాకు తొక్కుడు బిళ్ళ, కో కో ఆటలు, రింగ్ బాలు, తర్వాత వచ్చేసి జ దాగుడు మూత ఆటలు, చదరంగము అంటే ఆటలు అంటే చాలా ఇష్టము. చిట్టి మొక్క. నీకు ఏ మొక్కలంటే ఇష్టము? నాకు అన్ని మొక్కలంటే, that means వచ్చేసి అన్ని మొక్కలంటే ఇష్టమే. పూలు, పండ్లు, కూరగాయలు మొక్కలంటే చాలా ఇష్టము. నీవు మొక్కలను పెంచడానికి ఏం చేస్తావు? నేను మొక్కల్ని పెంచడానికి ఇంట్లో ఉండేటువంటి కూరగాయల మొ కూరగాయల యొక్క తోలు వాటిని చెట్లకు ఎరువుల కింద వేయటం జరుగుతుంది. బాగా నీళ్లు పోస్తాము. తర్వాత వచ్చేసి చెట్లలో కాయలు, కూరగాయలన్నీ పండుతాయన్నమాట. మొక్కలను ఎందుకు పెంచాలి? మొక్కలను పెంచడం వలన మనకు కావలసినటువంటి స్వచ్ఛమైనటువంటి గాలి మనకు లభిస్తుంది. కాబట్టి మనము చెట్లని పెంచుకోవాలి. Thank you very much.